కలుపు మందు కొట్టిన తర్వాత కూడా ఇంత గాబు, ఇంత కలుపు వస్తుంది చూడండి. ఇదంతా తీసి గట్టు మీద వేసాము, మళ్ళీ ఇంక తీస్తున్నారు. ఇంత చిన్న పొలంకి ఇంత కలుపు వస్తే మరి కలుపు మందులు అనేసి ఇస్తున్నారు, మేము కొంటున్నాము. ఏం పని చేస్తున్నాయి? ఏం పని చేయట్లేదు కదా. ఇది పోనీ బిల్లు అడిగితే బిల్లు ఇవ్వరు. బిల్లు ఇస్తే అది ఏ కంపెనీ, అది పని చేస్తుందా లేదా, పని చేయకపోతే మళ్ళీ మేము క్లెయిమ్ చేయడానికి ఇది పని చేయట్లేదు అని చెప్పడానికి బాగుంటుంది. అందుకు ఎవరు ఏ షాప్లో కూడా బిల్లులు ఇవ్వరు. మళ్ళీ అందులో 5,000 6,000 అనే రేటు ఉంటుంది, వీళ్ళు 3,000కి ఇస్తారు. 3,000 అయితే అది లిమిట్ లేని రేట్లు అనమాట. అంటే బేరమాడిస్తే ఇంత ఏటి అర్థం కాదు. దానికి ఒక ఫిక్స్ రేట్ అంటూ ఉండదా ఇంత అనేసి దాని మీద వేస్తున్నారు 9,000 అని, వీళ్ళు ఇస్తున్నారు 5,000కి. అంటే ఎందుకు అలాగా ఆ రేట్లు ప్రింట్ చేస్తున్నారు, ఎందుకు అలా తక్కువకి ఇస్తున్నారు, మరి బిల్లు ఎందుకు ఇవ్వరు అనేది అర్థం కావట్లేదు.